ఫ్రెండ్స్, భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో డబుల్ సెంచరీ సాధించాడు శుభ్మన్ గిల్. అయితే డబుల్ సెంచరీ సాధించిన తర్వాత విరాట్ కోహ్లీకి ఒక ట్రిబ్యూట్ ఇచ్చాడు. అసలు ఏం జరిగింది మైదానంలో అనేది ఒకసారి తెలుసుకుందాం. అయితే అద్భుతంగా రాణిస్తూ ఈవెన్ చెప్పాలి అంటే త్రిబుల్ సెంచరీకి కూడా వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ కూడా త్రుటిలో చేజార్చుకున్నాడు శుభ్మన్ గిల్ ఆ అవకాశాన్ని. సరే, అది పక్కన పెట్టేస్తే ఎప్పుడైతే డబుల్ సెంచరీ సాధించాడో తన ఆ సంబరాలు అంబరాలంటాయి. అయితే ఇక మొత్తం మైదానం అంతా కూడా తనకు ఒక స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చింది. అయితే అదే సమయంలో అక్కడున్న స్క్రీన్ మీద శుభ్మన్ గిల్ విరాట్ కోహ్లీ రికార్డ్స్ ను బీట్ చేశాడు, బద్దలు కొట్టాడని చెప్పేసి ఒకటి వచ్చిందనమాట. ఎందుకంటే విరాట్ కోహ్లీ కూడా కెప్టెన్ గా ఉన్నప్పుడు డబుల్ సెంచరీ చేశాడు. అయితే అది కేవలం 250 పరుగులు మాత్రమే, అది కూడా 2019లో సౌత్ ఆఫ్రికా జట్టు పైన చేశాడు. ఆ రికార్డ్ని బద్దలు కొడుతూ ఇప్పుడు శుభ్మన్ గిల్ 269కి పైగా పరుగులు చేయడంతో ఇక విరాట్ కోహ్లీ రికార్డును బద్దలు కొట్టినందుకు విరాట్ కోహ్లీ లాగే కొంత సెలబ్రేషన్స్ చేసి తర్వాత ఆ స్క్రీన్ మీద ఉన్న విరాట్ కోహ్లీ పేరుకి తన ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చి స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చి టేక్ ఏ బో అన్నట్టుగా పెట్టాడు అనమాట. అంటే వాళ్ళు నడిపించిన దారిలోనే మేము నడుస్తున్నాము అన్నట్టుగా తన ఎక్స్ప్రెషన్ ఉంది. ఇది చూసిన మన భారత జట్టు ఆటగాళ్ళు వావ్ what a celebration అంటూ పొగుడుతున్నారు. మరి నిజమంతే కదా, కోహ్లీ లాంటి గొప్ప గొప్ప ఆటగాళ్ళు రంగంలోకి దిగబట్టే కదా ఇప్పుడున్న యువతరం ఇంకొక కొన్ని చారిత్రాత్మకమైన విజయాల్ని సాధిస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.